ఆంజనేయ స్వామిది పండగ ఇదంతా. పోయి స్వామిని దర్శనం చేసుకుని దాని తర్వాత వచ్చి అసలు ఏమేం చేస్తారో అవన్నీ కూడా చూద్దాము రారి.
శ్రీరామనవమి వెళ్ళిన తర్వాత పదహారు రోజుల పండక్కి ఆంజనేయ స్వామి.
కింటా పది కేజీలు.
ఎంతమంది వస్తారు రోజు ఎస్టిమేషన్ భోజనాలకి?
ఈరోజు మేమైతే మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మధ్యలో అనుకుంటున్నాం.
తిరువేంద్ర అందరూ ఎక్కడెక్కడ ఉన్నోళ్ళు అందరు కలిసి అరే హాయ్ రా హాయ్ రా అని మాట్లాడుకునేదంతా భలే ఉంది. చూసారా నమస్తే, అందరు ఎట్లూరు మంచిగా అయితే బిందాసుకున్నా సేఫ్గున్నా కిరాకున్నా మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. ఈరోజు జాతరకు వచ్చిన ఈడ తిరునాళ్ళు అంటారు. ఏడికి వచ్చినాము అంటే ఉమ్మడి గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు జిల్లాలో ఉన్న పోట్లూరు అనే ఊరికి వచ్చినాం. మా దోస్తుగానల్లూరు, మా కెమెరామ్యాన్, నా దోస్తు, మా భవానీ అన్నోళ్ళూరు. ఆ ఊర్లో ప్రతి సంవత్సరం జాతర అవుతుంది అంట. కానీ మా వాడు నన్ను ఫస్ట్ టైం తీసుకొచ్చిండు ఈడికి. ఈ జాతర ఎట్లా అంటే తెలంగాణలో మా సైడ్ బొడ్రాయి పండుగలనే అవుతాయి. సంవత్సరానికి ఒకసారి అట్లా చేస్తూ ఉంటారు. ఊరు మొత్తం కలిపి అందరు చేసుకుంటారు పండుగ, చుట్టాలను పిలుచుకుంటారు. అట్లా ఈడ కూడా ఈ పండుగ చేస్తారట. ఈ శ్రీరామనవమి తర్వాత చేస్తారు. అసలు ఎన్ని రోజులు చేస్తారు, ఏం చేస్తారు, అసలు పండగ ఎట్లుంటుంది అవన్నీ కూడా నేను ఫస్ట్ టైం వచ్చినా కదా, నేను వచ్చినా మీకు కూడా చూపిస్తా. నడువురు ఫస్ట్ అయితే గుడికి పోయి ఆంజనేయ స్వామిది పండగ ఇదంతా పోయి స్వామిని దర్శనం చేసుకుని దాని తర్వాత వచ్చి అసలు ఏమేం చేస్తారో అవన్నీ కూడా చూద్దాము రారి. గుళ్ళకి రాగానే ఈ పక్కకు బావి ఉంది. ఆ బావి కూడా చేదురు బావి, మొత్తం లోపల నుంచి వాటర్ ఇట్లా చేదుకునే బావి. ఒకసారి చేద్దాం, మస్తు రోజులు అయింది నేను కూడా చేది. నేను ఇప్పటివరకు రాగలే, ఫస్ట్ టైం లాగుతున్నా ఇట్లా. మా ఊర్లో ఒకటి ఉండేది కానీ మేము పెద్ద అయ్యేలోపే మూసేసారు దాన్ని. దీనికి మొత్తం ఇక్కడ ఏం వండుతారు, అది అన్నం పొంగల్ వండుతారు. పొంగల్ వండి దేవుడికి నైవేద్యం పెడతారట. ఎంతమంది వండుతారు చూడు ఈడ. మా నమస్తే అమ్మ.
నమస్తే అండి.
ప్రొఫెసర్ శివపార్వతి. ఏంది పండగ స్పెషల్ ఏంది?
తిరునాళ్ళు, ఆంజనేయ స్వామి తిరునాళ్ళు ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తారు.
ప్రతి సంవత్సరం చేస్తారా?
ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చి దేవుడికి పొంగల్ పొంగిస్తారు ఊరు మొత్తం.
ఇంకా ఊరు మొత్తం వస్తారు. ఎంతసేపు అయింది మీరు ఇది పెట్టి?
Fifteen minutes, twenty minutes.
మీరు ఎప్పుడో వచ్చారు బాబు నా ఆడాడు.
జనాలు జనాలు రష్తో దొరకలా, పొయ్యి దొరకలా.
ఏ టైంలో అవుతుంది ఇది? ప్రతి సంవత్సరం ఇదే టైమా? ఏప్రిల్ అయినా?
ప్రతి సంవత్సరం ఇదే టైం కరెక్ట్గా శ్రీరామనవమి వెళ్ళిన తర్వాత పదహారు రోజుల పండక్కి ఆంజనేయ స్వామి
పోయినసారి అయినట్టున్నారు. ఇంకా ఈరోజు మస్తు ప్రోగ్రాంలు ఉన్నాయి. ఆఫ్టర్నూన్ ఏమో అందరికీ భోజనాలు ఉన్నాయి. భోజనాల తర్వాత సాయంత్రము ఏంటంటే సాయంత్రం ప్రభలు ప్రభలు ఉన్నాయి.
ప్రభలు
ఈడ శివరాత్రికి తీస్తారు కోటప్పకొండల ప్రభలు. అట్లా ఈ ఊర్లో ఇప్పుడు మళ్ళీ తీస్తారు. అంటే అప్పుడు కూడా తీస్తారు, శివరాత్రి అప్పుడు కూడా తీస్తారు. అప్పుడు వచ్చినా కానీ వీడియో పెట్టలేదు. ఈరోజు సాయంత్రం మళ్ళీ ప్రభలు ఉంటాయి.
చూస్తారు, కంపల్సరీ చూస్తారు మన వీడియోస్ వాళ్ళు.
మీరు ముగ్గురు ఫ్రెండ్సా?
మా మా క్లాస్మేట్స్ వీళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి ఒకే ఊర్లో పుట్టి పెరిగినాం. ఇప్పుడేం తినాం ఇక్కడే.
అందుకే సేమ్ కలర్ శారీలు కట్టుకోరా?
మమ్మీ డాడీ బాగున్నారా? మూల పక్క పంచాయతీ కదా ఇప్పుడు, అదే కదా.
బాయ్. గుడి చూస్తే కొత్త ఉన్నది, ధ్వజస్తంభం మాత్రం పాతది. ఎప్పుడో నాకు తెలిసి మస్తు సంవత్సరాలు అయిపోయి ఉంటుంది. మొత్తం రాయితో చెక్కిరు. ఎట్లా నిలబెట్టిరే ఏమో దీన్ని అప్పట్లో. ఈ పక్క చూడు మండపం ఎట్లుంది, అది కూలిపోయిన మండపం, ఎప్పటిదో పాతదే అది కూడా. హలో పోట్లూరు పోటుగాళ్ళు, ఏం సంగతి? అయిపోయినాయి వంటలు? మంట పుట్టిస్తా, మంట పుట్టిస్తాడు.
నాకు కూడా మనం ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి కుర్రలు చదువుకొని జాబ్ చేసే వాళ్ళందరూ కూడా మంచిగా భోజనాలు పెట్టాలనే ఉద్దేశంతో అందరూ ఓన్లీ యూత్ సందాలు వేసుకొని కొన్ని స్పాన్సర్షిప్ చేసుకొని చేస్తున్నాం అనమాట.
ఓకే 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 ఓకే
ఇది మూడో సంవత్సరం మేము చేయటం. అక్కడ చూస్తే ప్రబలక పార్టీ ఉంటుంది కానీ ఇక్కడేం ఉండదు.
ఓకే ఊరంతా ఒకటి.
నెంబర్ వన్ కుర్రాళ్ళు అంటే ఏందనుకున్నావు, కలిసి ఉండాలి. ఈ పార్టీలు గిట్ల మనకెందుకురా బాబు, మనం కలిసి ఉండాలనే ఉద్దేశంతో అందరూ బాగా చేస్తున్నారు. అందరూ ఇక్కడ ఇన్వాల్వ్.
అసలు పండగ ఏంది అసలు?
ఆంజనేయ స్వామి తిరణాలండి ప్రతి సంవత్సరం.
ఓకే, ప్రతి సంవత్సరం ఉంటుంది. ఓకే
ఈ శ్రీరామనవమి అయిపోయిన తర్వాత పదహారు రోజులకి ఉంటుంది.
ఓకే ఓకే
శ్రీరామనవమి అయిపోయిన తర్వాత పదహారు రోజులకి ఉంటుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుంటారు ఇది?
ఇదా ఓ అబ్బా మేము చిన్నప్పటి నుంచి చేస్తున్నాను, మాకు తెలియదు, ఊరు పుట్టినప్పటి నుంచి చేస్తున్నారు. నాకు తెలిసి నాకు తెలిసి రెండు వందల ఏళ్ళ పైనే, more than two hundred years.
okay, మీ ఊరు అన్ని స్పెషలే.
అన్ని కోటప్పకొండ రెండు వందల సంవత్సరాల కంటే ముందు నుంచి ఉంది.
కోటప్పకొండ పోతే మీ ఊరు నుంచి.
ఇది ఉంది. వినాయక చవితి కుర్రలు పాతిక సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అన్నీ గొప్ప మాకు.
ఓకే, ఏమున్నాయి ఇప్పుడు భోజనాలు ఈరోజు?
ఈరోజు భోజనాలండి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వస్తే చక్కగా మనకి స్వీట్ ఉందండి, రవ్వ కేసరి చేస్తున్నారు. అక్కడ నుంచి చూపిస్తాను కావాలంటే మీకు, రండి.
ఫన్.
రవ్వ కేసరి స్వీటు ఫస్ట్ ఐటమ్, దేవుడికి ప్రసాదం కింద అనమాట ఇది.
ఓకే ఓకే, తినొచ్చా?
తినొచ్చు, ఏం కదా, తిని చూడండి, ఇబ్బంది ఏం లేదండి.
తినొచ్చా? అవునా? అమ్మ అంతొద్దు.
ఇది జీడిపప్పులు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి.
కింటా పది కేజీలు.
ఎంతమంది వస్తారు రోజు ఎస్టిమేషన్ భోజనాలకి?
ఈరోజు మేమైతే మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మధ్యలో అనుకుంటున్నాం.
మూడు వేల నుంచి నాలుగు వేలు.
నాలుగు వేలు. చుట్టుపక్కల కృష్ణాపురం గ్రామం, తుమ్మలకుంట, ఇర్లపాడు, కొత్తలూరు మా ఊరు. మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు ఊర్లు కలిపి, అంటే అందరూ ఎండకు రాలేరు కదా, వచ్చిన వాళ్ళకి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు మేము estimation.
ఒక్కూరికి ఏం కాదు, మొత్తం నాలుగు ఊర్లకి. ఓకే, ఇంకా next. Okay, next next item.
Next bajji. మూడు వేల ఐదు వందల బజ్జీకి వాము పెట్టాలంటే చిన్న విషయం కాదు. మా వంట మాస్టర్ మాబు గారు మరి వాళ్ళ టీం అంతా చేస్తున్నారు గట్టిగా.
Okay okay.
మిరపకాయ బజ్జీ గుంటూరు ఫేమస్. ఎట్లుంది మంట?
మంట పుట్టించింది.
మరి గుంటూరు మిర్చి అంటే అంతే కదా. నెక్స్ట్ రండి చూసుకో, ఆలు ఫ్రై, పప్పు, టమోటా, కాలీఫ్లవర్ చూసుకో. తర్వాత చట్నీ ఉంది అక్కడ, ఆల్ మిక్స్ చట్నీ,
ఓకే
సాంబార్ అండి, పరమాణం. మామూలుగా అయితే హైదరాబాద్ అటు సైడ్ పాయసం అనొచ్చేమో, మా ఊర్లో పరమాణం అంటాం.
okay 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 ఓకే ఓకే.
జీడిపప్పులతో నెయ్యితో నెంబర్ వన్
పోట్లూరు పోటుగాళ్ళు.
పోట్లూరు అంతే. పోట్లూరు పోటుగాలి అందరూ ఉన్నారు కుర్రోళ్ళు.
అదే అన్న నమస్తే.
అది ఇంకా రైస్, రైస్ అండి మనకి పెరుగు, అది అంతే.
అంతే.
ఇంకా ఐటమ్స్ Vinayaka Chavithi వండనే
త్రీ డేసా వన్ డేనా Vinayaka Chavithi? One day one డేనే వినాయకుని పెడతారు, ఆ రోజు తీసేస్తారు, మస్తు గ్రాండ్ చేస్తారు.
మస్తు గ్రాండ్.
దాని తర్వాత నేను వచ్చింది రెండు సంవత్సరాల నుంచి శివరాత్రికి వచ్చిన.
కోటప్పకొండ,
ఫస్ట్ టైం మొత్తం సాంబార్ రైస్ తిన్నా, అదిరిపోయింది. అసలు ఎంత ప్రీమియం ఉన్నదంటే పండగ కూడా అంత గ్రాండ్గా చేస్తారు. ప్రభా ఈ ఊరు నుంచి నందీశ్వరుడు కోటప్పకొండకు పోతారు.
కోటప్పకొండ
వీళ్ళ కోసం సపరేట్గా ఆడొక అరుగు కట్టించి పెట్టారు గుళ్ళ, ఆ పోట్లూరి నందీశ్వరుడు అని చెప్పేసి. టూ హండ్రెడ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారంట. ఈ ఊరికి ఏదో చిన్న ప్రాబ్లం ఏదో ఉంటే అప్పట్లో అది సాల్వ్ అయితే వచ్చి చేస్తామని మొక్కురంట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభ తీసుకొని పోతారు. వీళ్ళ ఊరి ప్రభకు కోటప్పకొండల సపరేట్ ప్లేస్ పోట్లూరు నందీశ్వరుడు ఉండాలి అని చెప్పేసి. అది నేను ఆ వీడియో వేద్దాం అనుకున్నా మర్చిపోయినా. ఆ క్లిప్స్ ఉంటే వేస్తా చూడురి. గుంపులో లేం కాబట్టి కొంచెం కమిటీ కుర్రోళ్ళని వెనకాల నుంచి స్పెషల్గా అది.
అది. Come on bro, there is some video is going on.
Okay, thank you.
వదిలిచ్చేది ఎందుకు? కదా సాయి, ఇది పెట్టమ్మా.
భవానీ నువ్వు తిన్నావా?
లేదు లేదు.
తింటాం.
చాలు చాలు. ఫైనల్గా లంచ్ టైం అయింది. లంచ్ టైం ఇప్పుడు దాదాపు రెండు గంటల పైన అవుతుంది స్టార్ట్ అయ్యి. ఫుల్ జనము, మొత్తం టెంట్ కింద మొత్తం నిండిపోయారు. ఆ వెనకాల నుంచి పెట్టించుకొని వచ్చినాం, ఆ లైన్లో మొత్తం నిల్చో అంటే వీడియోకి లేట్ అయిపోతుంది అని చెప్పేసి వచ్చినాం. కానీ ఎంతైనా కమిటీ కుర్రోళ్ళు కదా, కొంచెం ఆ ఫీజిబిలిటీ ఉన్నది, వెనకాల నుంచి పోయి పెట్టించుకొని వచ్చినాము. ఏమేమి ఐటమ్లు ఏంటంటే పొద్దున ఆల్రెడీ చూసారు కదా, ఇది అప్పుడే చేస్తూ ఉన్నారు. రవ్వ కేసరి, మిర్చి బజ్జీ, ఆల్ మిక్స్ చట్నీ, పప్పు, ఆలూ ఫ్రై, కాలీఫ్లవరు, టమాటో కర్రీ, పులిహోర, వైట్ రైస్, ఇంకా సాంబార్ ఉంది, పెరుగుంది, ఇంకొకటి అదేంది పరమాన్నం, సగ్గుబియ్యం పాయసం ఏదో. దేంతో మొదలు పెట్టాలో అర్థమవుతుంది. సరే స్వీట్తో మొదలు పెడదాం. సరిపోయింది. క్యారెట్, పల్లీలు, కొత్తిమీర, శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు. బాగుంది, బాగుంటారు ఈ ఊరు వాళ్ళు అందరూ యూత్. పచ్చళ్ళు తిందాం సాయంత్రం ఇంకా ధూమ్ధామ్ అంట. నా వెనకాల చూపి ప్రభ, దాన్నే ప్రభ అంటారు. మొత్తం లైట్లతో కడతారు, చాలా హైట్ అది. పచ్చడి అదిరిపోయింది. ఈ ఊరిలోకి ఎట్లా నచ్చుతుందో ఆయనకు బాగా అలవాటు అయిపోయిందంట, పదిహేను సంవత్సరాల నుంచి వండుతున్నాడ. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా ఊర్లో ఉండేటోళ్ళు కొంతమంది అయితే ఊరు బయట జాబ్లకు బెంగళూరు కానీ చెన్నై కానీ యూఎస్ యూకేలకు పోయిన వాళ్ళు, హైదరాబాద్లో ఉన్నోళ్ళు, ఏడున్నా సరే అందరూ ఒక రెండు మూడు రోజుల ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు, నిన్న వచ్చిన వాళ్ళు ఉన్నారు. భలే ఉంటుంది కదా ఊరు నిండా మొత్తం అందరు కనిపిస్తూ ఉంటే. మా ఊరిలో కూడా ఫస్ట్ టైం నాకు చిన్నప్పటి నుంచి తెలియని వాళ్ళు కూడా బొడ్రాయి పండుగ చేసి వచ్చారు. ఊరంతా నిండిపోయింది. మా ఊరు గుర్తుకొస్తుంది ఇప్పుడు ఇదంతా చూస్తుంటే. అందరూ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అందరు కలిసి అరే హాయ్ రా హాయ్ రా అని మాట్లాడుకునేదంతా భలే ఉంది. పప్పు తిరువేంద్ర, ఆలుగడ్డ కూర బాగా పెట్టారు, మంచిగా ఆర్గనైజ్ చేసారు అన్నీ, ఎవరికి ఇబ్బంది కలగకుండా. ఎండొక్కటే ఇబ్బంది ఉంది కానీ టెంట్ కింద అందరు తింటారులే మంచిగా, కానీ ఎండ మాత్రం దారుణంగా ఉంది. అదిరిపోయింది, చాలా బాగుంది. అందుకని కొంచెం కొంచెం వేస్తారు, ఇది బాగుంది. మంచి మసాలా కర్రీ.
ఏ కొంచెం కొంచెం మునక్కాయ. సాయంత్రం రచ్చ రచ్చ ఉంటుంది. అవే చిత్తూరు చిన్నదాన అవే కదా. వడ్డించని కూడా సపరేట్ జనాల్ని పిలిపించారు. మళ్ళా వీళ్ళు ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళంతా కూడా మళ్ళీ వడ్డిస్తారు. బాగుంది, అలా ఉండాలి. మొత్తానికి భలే చేశారా
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు.
పోట్లూరు కుర్రోళ్ళారా. దీన్ని మావాడు పరమాన్నం అంటుండు, మరి నేను సగ్గుబియ్యం పాయసం అంటున్నా. ఇట్లా ఆల్రెడీ పెరుగు తిన్న దాంట్లో ఆ పెరుగు సాల్ట్ కానీ ఆ పెరుగుది కానీ టేస్ట్ తగులుతూ ఉంటే ఇది దీని స్వీట్ ఇంకా ఎలివేట్ అవుతుంటుంది. బాగుంది. జనం ఇంకా ఫుల్గానే ఉన్నారా. ఎంత అవుతుంది టైం? రెండున్నరనా? సాయంత్రం కలుద్దాం.
ఏరే లెవెల్ వర్మ.